పార్ట్ 2 వీడియో అండి. చిన్నబాబు గారు మా అందరికీ కండవాలు వేసిన తర్వాత గుళ్ళోకి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుందామని వచ్చాము. చిన్నబాబు గారికి ఇలా పూలదండ వేశారు అయ్యగారు. ఇంకా పట్టు కండవాతో కూడా సత్కరించాలని చూస్తే ఎండోమెంట్ వారికి వేయండి అని చెప్పి అలా వేయించారు. ఇలా పక్కనున్న వారికి కూడా వారిచ్చే గౌరవం అనుకుంటా అండి ఇది. తర్వాత చిన్నబాబు గారికి అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత అయ్యగారులు శ్రీ వరదరాజ స్వామివారి ఫోటోని ఇలా ఈవో గారి చేతుల మీదుగా చిన్నబాబు గారికి అయితే ఇవ్వడం జరిగింది.
వారు మాకు ఆయన సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించినందుకు గాను మరొకసారి నమస్కరించుకొని మేము కూడా తీర్థప్రసాదాలు తీసుకుని బయటకైతే వచ్చేసాము. చిన్నబాబు గారు కాసేపు మాట్లాడిన తర్వాత పద్మక్కని మాట్లాడమన్నారు.
శ్రీ పద్మావతి. మరి ఇంత పురాతనమైన ఈ ఆలయానికి నేను చైర్మన్గా కావటం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలానే ఈ కూటమి ప్రభుత్వంలో తాతయ్య గారు, చిన్నబాబు గారు, ఇంకా పెద్దలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ ఆలయాన్ని మా కమిటీలో మేము 8 మంది సభ్యులం కూడాను ఏదో వచ్చాం వెళ్ళిపోయాం అన్నట్లు కాకుండా దేవాలయాన్ని పునరుద్ధరించడానికి, అంటే అభివృద్ధి చేయటానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తాము. మాదంటూ మేము వచ్చాము, స్వామివారి అవకాశం ఇచ్చినందుకు మేము చేసి చూపించాలి అభివృద్ధి అని అనుకుంటున్నాము. పూజలు అవన్నీ కూడా చాలా చక్కగా చేయాలని కమిటీ సభ్యులందరం నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన చిన్నబాబు గారికి, ఈవో గారికి, ఇంకా పెద్దలందరి పేర్లు తెలియదు నాకు, అందరికీ పేరు పేరు వరుసన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈ వరదరాజస్వామి టెంపుల్కి సభ్యురాలుగా నన్ను కూడా సెలెక్ట్ చేసినందుకు మన ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారికి, ఇంకా చిన్నబాబు గారికి, ఇంకా మా తమ్ముడు ఉపేంద్రకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, వచ్చిన బంధువులు, ఫ్రెండ్స్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు.
పేరు గల్లా ఫణీంద్రమణి. ఈ దేవాలయానికి నన్ను ఎంపిక చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు, చైర్మన్ గారు చెప్పినట్టు ఈ గుడికి మా వంతు మేమందరం కలిసికట్టుగా ఏదో ఒకటి వచ్చామా వెళ్ళామా అని కాకుండా ఏదైనా ఒకటి చేయాలి అని అనుకున్నాము. అలానే ఉండాలి, అలానే చేయాలి అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
తర్వాత మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరు మాట్లాడడం జరిగిందండి. అందరూ వారి కృతజ్ఞతలు అయితే తెలుపుకున్నారు కూటమి ప్రభుత్వానికి, ఇంకా మన ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారికి కూడాను. మాట్లాడిన తర్వాత ఈవో గారికి కూడా సన్మానం చేయడం అయితే జరిగింది. మా చేత ప్రమాణ స్వీకారం చేయించిన ఈ మేడం గారికి కూడా సన్మానం చేసి ఇలా బొకేలు అయితే అందజేశామండి అందరం కూడా.
ద్వారక లక్ష్మీనారాయణ గారికి, లక్ష్మీ పద్మావతి మన చైర్మన్ గారికి ఇద్దరికి కూడా సన్మానం చేస్తున్నారు వారి ఫ్రెండ్స్.
తర్వాత చైర్మన్ గారు అయినందుకు గాను మన పద్మక్కకి ఇంకా బావగారికి ఇద్దరికి కూడా ఎంతో ఘనంగా సన్మానం అయితే చేశారు వారి ఫ్యామిలీ మెంబర్స్, కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, ఇంకా పద్మక్క వాళ్ళ అక్క, బావగారులు అందరూ కూడా, ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ కూడా అండి. అందరూ అయితే ఎంతో ఘనంగా అయితే సన్మానం చేయడం జరిగింది. ఈ విధంగా నాకైతే కళ్ళ పండగలాగా ఉంది. ఇంకా గౌరవనీయులు పెద్దలు వచ్చిన వారిని కూడా సన్మానం చేయడం జరిగిందండి. కాకపోతే నాకు వారి పేర్లు అయితే తెలియదు. ఈ విధంగా అయితే చేశారు. ఇంకా వెంకట్రావు గారు వారి సతీమణి గారికి ఇద్దరికి కూడా సన్మానం చేయడం జరిగిందండి. వీరు ఎంతో కృషి చేస్తున్నారండి. ఈ ఆలయానికి ఎంతో చెయ్యాలని వారి ఆరాటం, తపన అవన్నీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులతో నిజం కావాలని కోరుకున్నాం మనం కూడా, మీరు కూడా. మేమైతే ఈ రోజు సంతకం పెట్టినప్పుడు ఒకసారి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇంకా కండవాలు మాకు ఇలా కప్పిన తర్వాత మరోసారి దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మాట్లాడిన తర్వాత అందరం కూడా మళ్ళీ వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నామండి. స్వామివారి దర్శనం ఇలా ఇన్నిసార్లు చేసుకున్నాం. ఈ రోజు ఇది కూడా అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే. ఇన్నిసార్లు రాలేం కదా. ఈ రోజు అయితే 3, 4, 5 సార్లు ఇక్కడే దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడే మన శ్రీరామ్ తాతయ్య గారు విచ్చేస్తున్నారండి. వారు రావడం కొంచెం లేట్ అయింది, అయినా కానీ వస్తున్నారు. ఇలా ఎవరు వచ్చినా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతనే ఏదైనా అని ముందు స్వామి దర్శనానికి అయితే వచ్చేసారు మన శ్రీరామ్ తాతయ్య గారు. వచ్చి ముందుగా అయ్యగారులు అంటే పెద్దవారైన అయ్యగారులు వారి పాద నమస్కారం కూడా తీసుకున్నారు మన శ్రీరామ్ తాతయ్య గారు. చూడండి, అయ్యగారి ఆశీర్వాదం తీసుకున్న తరువాత అయ్యగారు మీరు కూర్చోండి అంటున్నారు. తాతయ్య గారు కూర్చోండి కూర్చోండి, ఎందుకు నించున్నారు మీరు, ఇంకా కూర్చోండి అయ్యా అని చెప్తున్నారు. పేట ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు రాజగోపాల్ గారు వారికి కూడా శ్రీ వరదరాజ స్వామి వారి ఫోటోని బహుకరించడం జరిగింది. అనంతరం అయ్యవార్లకి పట్టుబట్టలు సమర్పించారు. మన ఫణీంద్రమణి తీసుకొచ్చారండి. అవి ఈ పెద్దయ్య గారు ఇద్దరికి కూడా పెట్టడం జరిగింది. ముందుగా పద్మక్క బావగారు పెట్టారు. నెక్స్ట్ శ్రీ గోపాల్ గారు ఇంకా వారి సతీమణి ఇద్దరు కూడా ఇంకో అయ్యగారికి పెట్టడం జరిగిందండి. మొత్తానికి ఇదండి మా వీడియో. ఎలా ఉందండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మా గుడికి విచ్చేయండి మీరంతా.